Welcome to Rudra TV. నేను మల్లీశ్వరి. ఆయన బోధనలు మరియు పద్ధతులు మనస్సు, శరీరం మరియు ఆత్మకు సంపూర్ణ శ్రేయస్సుని అందించడానికి సహకరిస్తాయి. ఆయన ఉన్నతమైన ప్రాచీన జ్ఞానాన్ని తెలియచేసే గౌరవనీయమైన యోగి. ఆయనే ప్రముఖ యోగి, ఇషా ఫౌండేషన్ స్థాపకుడు మరియు రచయిత అయిన sadhguru. Sadhguru పూర్తి పేరు జగదీష్ వాసుదేవ్. ఇతను మన జీవితాలకు అద్భుతమైన మార్గాలను అందించే జ్ఞాని. మనం అనుసరించగలిగే ఆధ్యాత్మిక మార్గాలను, జీవన పద్ధతులను సులభంగా అందించడానికి నిరంతరం కృషి చేస్తున్నారు. Sadhguru పూర్తి పేరు జగదీష్ వసుదేవ్. ఆయన ఒక ప్రఖ్యాత యోగి మరియు మిస్టిక్. ఆయన ఇషా ఫౌండేషన్ను స్థాపించారు. ఇది ఒక గ్లోబల్ నాన్ ప్రాఫిట్ సంస్థ. జాతి మరియు మత సంబంధం లేని యోగా మరియు ఆధ్యాత్మిక పద్ధతులను అందిస్తుంది. కోయంబత్తూర్లోని ఇషా యోగా కేంద్రం వందలాది యోగికలు మరియు సాధకులకు ప్రత్యేకమైన వేదికను అందిస్తుంది. Sadhguru బోధనలు శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సుకు దోహదపడతాయి. ఆయన పర్యావరణ సంరక్షణ మరియు సామాజిక సంక్షేమ కార్యక్రమాల ద్వారా కూడా ప్రముఖుడయ్యారు. Rally for rivers, Kaveri calling మరియు ప్రాజెక్ట్ గ్రీన్ హ్యాండ్స్ వంటి కార్యక్రమాలు పర్యావరణ పరిరక్షణకు మహత్తర మద్దతును అందించాయి. ఆయన రచనలు ప్రత్యేకించి ఇన్నర్ ఇంజనీరింగ్ మరియు Karma, a yogi's guide to crafting your destiny వంటి పుస్తకాలు ప్రపంచవ్యాప్తంగా పాఠకులను ఆకట్టుకుంటున్నాయి. Sadhguru మానవాతీత, యోగా మరియు ధ్యానం వంటి విభాగాల్లో మనకు స్ఫూర్తిని మరియు మార్గదర్శకత్వాన్ని అందిస్తున్నారు. Sadhguru రచించిన ఇన్నర్ ఇంజనీరింగ్ అనే రచన ఒక వ్యక్తి తన అంతరంగ శక్తులను ఎలా సమన్వయం చేసుకోవాలో నేర్పించే పుస్తకం. అలాగే కర్మ అనే రచన ఒక వ్యక్తి తన సర్వసాధారణ గమ్యాన్ని ఎలా నైతికత ద్వారా సృష్టించుకోవాలో నేర్పించే పుస్తకం. Sadhguru బోధనలు మరియు ఆయన కార్యక్రమాలు మనకు శ్రేయస్సు మరియు సంతృప్తి అందించడానికి సహాయపడతాయి. ఆయన సాధనా పద్ధతులు మన ఆత్మను ఆవిష్కరించే మార్గాలు చూపుతాయి. Sadhguru స్థాపించిన ప్రధాన కార్యక్రమాలలో ఇన్నర్ ఇంజనీరింగ్ ఒకటవది. ఇది Sadhguru ప్రత్యేకంగా రూపొందించిన యోగా మరియు ధ్యాన కార్యక్రమం. శారీరక మరియు మానసిక శ్రేయస్సు, దైనందిన జీవితంలో ఆనందం మరియు ప్రశాంతత పొందుటకు దీనిని అభ్యసిస్తారు. అంతేకాకుండా శాంభవి మహాముద్ర క్రియ అనే కార్యక్రమం 21 నిమిషాల ధ్యాన సాధన చేసే కార్యక్రమం.
ఇందులో రెండవది ఇషా యోగా ప్రోగ్రామ్స్. వందలాది యోగకుల కొరకు ఇషా యోగా కేంద్రం వివిధ యోగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. హఠయోగా, సూర్యక్రియ మరియు ప్రాణాయామాల వంటి సాధనా పద్ధతులు ఇక్కడ నేర్పిస్తారు. మూడవది స్పందన ప్రోగ్రాం. ఇది sadhguru రూపొందించిన ఇంకొక ధ్యాన కార్యక్రమం. ఇది మన ఆత్మను మరింత లోతుగా అనుభవించడానికి సహాయపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యంగా వ్యక్తులు తాముగా మనసుకు చెందిన పరిమితులను అధిగమిస్తారు. నాలుగవది పర్యావరణ పరిరక్షణ. ఇందులో ర్యాలీ ఫర్ రివర్స్ అనే కార్యక్రమం ద్వారా భారతదేశంలోని ప్రధాన నదుల పరిరక్షణ కోసం sadhguru ఈ ఉద్యమాన్ని ఆవిర్భవించారు. ఈ ఉద్యమం నీటి వనరులను కాపాడేందుకు పరిరక్షణ చర్యలను చేపడుతుంది. అలాగే కావేరీ కాలింగ్ అనే కార్యక్రమం కావేరీ నదిని పునరుద్ధరించడం ద్వారా ప్రజలకు నీటి సమృద్ధి, వ్యవసాయ ఆరోగ్యం మరియు పర్యావరణ పరిరక్షణ కలిగించే కార్యక్రమం. అంతేకాకుండా ప్రాజెక్ట్ గ్రీన్ హ్యాండ్స్ అంటూ దక్షిణ భారతదేశంలో పచ్చదనం పెంపుకు లక్షలాది చెట్లు నాటబడే పథకాన్ని తీసుకువచ్చి పర్యావరణను సంరక్షించడానికి ఒక ప్రధాన కార్యక్రమాన్ని తీసుకువచ్చారు sadhguru. ఐదవది సాంఘిక సంక్షేమం. ఇందులో ఇషా విద్య అనే కార్యక్రమం గ్రామీణ విద్య కోసం sadhguru ప్రారంభించిన పథకం. పేదవారు మరియు నిరుపేద వర్గాల విద్యను మెరుగుపరచడానికి ఇది అంకితం. మరియు ఇషా వికాస కార్యక్రమం ద్వారా గ్రామీణ ప్రాంతాలలో సుస్థిర అభివృద్ధి లక్ష్యంగా గ్రామాలను శ్రేయస్సుకు తీసుకురావడం, త్రాగునీరు మరియు ఆరోగ్య పద్ధతులను అందించడమే లక్ష్యంగా పనిచేయడం ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. మనమందరం ఈరోజు sadhguru యొక్క గొప్ప బోధనలు మరియు విశేషాల గురించి తెలుసుకున్నాం. వారి ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం మరియు పర్యావరణ పరిరక్షణ కార్యకలాపాలు మనకు ప్రతిరోజు ఉత్తేజం మరియు స్ఫూర్తినిచ్చే మార్గం చూపుతాయి. ఆయన బోధనలు మన శ్రేయస్సును పెంపొందించి మన జీవితాలను సార్థకంగా మార్చడానికి అనేక సూచనలు చేస్తాయి. ఈ సాధనలను అమలు చేసుకోవడం ద్వారా మనం మరింత శాంతి మరియు ఆనందాన్ని పొందగలుగుతాము. మీకు ఇష్టమైన యోగా మరియు ఆధ్యాత్మిక విషయాల గురించి తెలియచేయడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా రుద్ర టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.